ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామందు, మత్తయి పద్దెనిమిది పద్దెనిమిది కిందకి చదివితే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో వారి మధ్య నేను ఉంటానన్నాడా? అబద్ధాలు ఆడతాడా? ఇప్పుడు ఇద్దరు కలిసి ప్రార్థన మొదలు పెట్టారు. ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఉన్నాడా లేదా? పెద్దగా చెప్పాలి. తండ్రి కుడి పార్శ్వం ఉన్నాడా లేదా? సమీపించిన తేజస్లో ఉన్నాడా లేదా? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కూర్చునే గుంపులు ఎన్ని ఉంటాయి ప్రపంచం మొత్తం మీద? ప్రపంచం మొత్తం మీద ఇద్దరు ముగ్గురు కూర్చొని ప్రార్థించే గుంపులు ఎన్ని ఉంటాయి? నాకు తెలిసి కోట్లలోనే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది క్రైస్తవులు ఉన్నారు కనుక. లక్షల్లో అన్న కోట్లల్లో ఉంటాయి అంటాను నేను. అప్పుడు ఇక ఎంతమంది ఉన్నట్టు? సమీపించిన తేజస్సులో ఉంటాడు, సింహాసనాసీనుడి దగ్గర అక్కడ ఒకడు అక్కడ ఉంటాడు యేసయ్య, ఇద్దరు ముగ్గురు కూడితే ఉంటాడు. శిష్యులతో ఏమన్నాడు? సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అంటాడు. ఎనీ టైం నేను మీతో ఉంటాను. ఎలా ఉన్నాడు మనతో? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కూర్చుంటే మరి తండ్రి కుడి పార్శ్వం ఆసీనుడే ఉన్నవాడు అక్కడ ఉంటాడు కదా, మరి ఇక్కడికి వచ్చేది ఎవరు? యేసయ్య. ఎలా వస్తాడు? పరిశుద్ధాత్మలో ఉండొస్తాడు. పరిశుద్ధాత్మ ఎక్కడుంటే అక్కడ తండ్రి ఉంటాడు, కుమారుడు ఉంటాడు. తండ్రి ఎక్కడుంటే అక్కడ కుమారుడు ఉంటాడు, పరిశుద్ధాత్మ ఉంటాడు. మళ్ళీ కుమారుడు ఎక్కడుంటే అక్కడ తండ్రి ఉంటాడు, పరిశుద్ధాత్మ ఉంటాడు. మీకు అర్థమైతే దేవుని స్తోత్రం చెప్పండి. మళ్ళీ వీరు ముగ్గురు కలిసి మళ్ళీ సమీపించడానికి తేజస్సులో ఉంటారు, మళ్ళీ సింహాసనం మీద కనపడతారు, మళ్ళీ భూమి మీద భక్తుల దగ్గర కనపడతారు. అసలు ఎంత అసలు మీరు అసలు ఎన్ని ఎన్ని ఎంతమందికి ఉన్నారు సార్ అసలు మీరు? అసలు మొత్తం ఎన్ని సెట్లు మీరు? మనం పాఠ్య పుస్తకాల సెట్లు ఉండే చూడు, పుస్తకాల సెట్లు, అట్లాగే మీరు అలా ఎన్ని సెట్లు? కోట్ల కోట్ల విభాగాలు ఉన్నాయి. అది మతిపోయిన విషయం. ఇప్పుడు ఇక పరిశుద్ధాత్మను అర్థం చేసుకుందాం. నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను, ఆయన మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండక వేరొక ఆదరణకర్తను పంపిస్తాడు. అంటే కుమారుడి మీద పరిశుద్ధాత్మ ఉన్నాడు, తండ్రి కూడా ఉన్నాడు, మళ్ళీ అక్కడ ఉన్నారు. అంటే యేసయ్య మీద పరిశుద్ధాత్మ ఉన్నాడు, మళ్ళా యేసయ్య పోయి వేడుకుంటే మళ్ళా పరిశుద్ధాత్మ వస్తాడు. ఈయన ఎవరు ఆయన ఎవరు అంటే ఇప్పుడు మీకు అర్థమైంది ఈజీగా. యేసయ్య మీద ఒక భాగం ఉన్నాడు, అక్కడ మళ్ళీ అనంతమై ఉన్నాడు ఆడ మళ్ళీ. ఇది ఇంకా మీకు ఈజీగా అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అంటే కథ ఏం కాదు, జస్ట్ మనకు బాగా ఈజీగా అర్థమయ్యే విషయం. పరిశుద్ధాత్మ ఎన్నిటితో పోల్చబడ్డాడు? పరిశుద్ధాత్మ మంచుతో పోల్చబడ్డాడు, అగ్నితో పోల్చబడ్డాడు, పావురంతో పోల్చబడ్డాడు, గాలితో పోల్చబడ్డాడు. బలముగా వీచే, పాడుకోండి.